మన శరీరంలోకి ఎక్కువ ఇన్ఫెక్షన్లు నోటి ద్వారానే ప్రవేశిస్తాయి. అందుకే నోటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. అయితే చాలామంది బ్రష్ చేసేటప్పుడు కొన్ని సాధారణ పొరపాట్లు చేస్తుంటారు. దీనివల్ల దంతాలు, చిగుళ్ళపై ప్రతికూల ప్రభావం పడి రక్తస్రావం కావచ్చు. అంతేకాకుండా సరిగ్గా బ్రష్ చేయకపోవడం వల్ల పంటి నొప్పి, ఇతర సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో దంత వైద్య నిపుణులు బ్రష్ ఎలా చేసుకోవాలి, ఎలాంటి బ్రష్ వాడాలి, ఎన్ని రోజులకు ఒకసారి బ్రష్ మార్చాలి వంటి అంశాలపై స్పష్టమైన సూచనలు అందిస్తున్నారు. టూత్ బ్రష్ను ఎక్కువ రోజులు వాడడం సరికాదు. సాధారణంగా ప్రతి 3 నెలలకు ఒకసారి బ్రష్ను మార్చడం తప్పనిసరి అని సూచిస్తున్నారు. ముఖ్యంగా జ్వరం లేదా ఇతర అనారోగ్య సమస్యల బారిన పడినప్పుడు బ్రష్ను మార్చడం మంచిది. బ్రష్ను ఎక్కువ కాలం వాడితే దానిపై బ్యాక్టీరియా పేరుకుపోయి ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. రోజుకు 2 సార్లు బ్రష్ చేసుకోవడం ఉత్తమం. బ్రష్ చేసే సమయం విషయంలో కూడా చాలా మంది తప్పులు చేస్తుంటారు. ఎక్కువసేపు బ్రష్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం 2 నుంచి 4 నిమిషాల పాటు నాణ్యమైన టూత్ పేస్ట్తో బ్రష్ చేస్తే సరిపోతుందని వివరిస్తున్నారు. చాలా మంది పళ్ళు బాగా శుభ్రం కావాలంటే ఎక్కువసేపు గట్టిగా తోమాలని నమ్ముతున్నారు. కానీ ఇలా చేయడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ. గట్టిగా బ్రష్ చేయడం వల్ల పంటిపై ఉండే ఎనామిల్ అరిగిపోయే ప్రమాదం ఉంది. ఇది పళ్ళను సున్నితంగా మార్చి ఇతర సమస్యలకు దారితీస్తుంది. కొందరు కేవలం పంటి బాకుల భాగాన్ని మాత్రమే బ్రష్ చేస్తారు. ఇలా చేయడం వల్ల చిగుళ్ళు అరిగిపోతాయి. బ్రష్ చేసేటప్పుడు పైనుంచి కిందకి, కింద నుంచి పైకి గుండ్రంగా క్లీన్ చేయాలి. చాలా మంది పళ్ళ ముందు భాగాన్ని మాత్రమే శుభ్రం చేసి లోపలి భాగాన్ని పట్టించుకోరు. దీనివల్ల పళ్ళపై గార పేరుకుపోతుంది. పళ్ళతో పాటు నాలుకను శుభ్రం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. నోటి దుర్వాసన రాకుండా ఉండాలంటే టంగ్ క్లీనర్ లేదా బ్రష్తో నాలుకను తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. బొగ్గు పొడి, మంజన్ వంటివి వాడడం వల్ల పంటి ఎనామిల్ అరిగిపోయే ప్రమాదం ఉంది. అలాంటి వాటికి దూరంగా ఉండాలని దంత వైద్యులు సూచిస్తున్నారు.